రాష్ట్రంలో అటవీ భూముల సమస్య మళ్లీ తెరమీదకు వస్తోంది. గత ప్రభుత్వం జారీ చేసిన పట్టాలతో సాగు చేసుకుంటున్న భూముల్లో అటవీశాఖ యంత్రాంగం అభ్యంతరం వ్యక్తం చేస్తుండటంతో సమస్యలు ఉత్పన్నం కావడానికి కారణమవుతోంది. I.T.D.A, అటవీ, రెవెన్యూ శాఖల మధ్య సమన్వయం లేకపోవడంతో వివాదాస్పదమవుతోంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మళ్లీ ప్రారంభమైన గిరిజనుల ఆందోళనకు అసలు కారణాలేంటి, హక్కుపత్రాల్లోని లోపాలేంటి అనే దానిపై గిరిజన సంఘం ప్రతినిధులతో మరింత సమాచారం మా ప్రతినిధి మణికేశ్వర్ అందిస్తారు.
రాష్ట్రంలో పోడు సమస్య మళ్లీ తలెత్తుతుందా అంటే జరుగుతున్న పరిణామాలు చూస్తే అవునే అనిపిస్తుంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లానే దానికి ఉదాహరణగా నిలుస్తుంది. ఆదిలాబాద్ జిల్లా బేలా మండలం దండేపల్లి సమీపంలోని తపాల్పూర్, మంచిర్యాల జిల్లాలోని చెన్నూరు, కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని కాగజ్ నగర్ ప్రాంతాల్లో ఇటీవల చోటు చేసుకున్న పరిణామాలు మళ్లీ పోడు సమస్య వైపు మళ్లించే పరిస్థితి కనిపిస్తుంది. ఈ కారణాలు ఏంటి అని చెప్పడానికి మనతో పాటు కొంతమంది గిరిజన ప్రతినిధులు ఉన్నారు. అటవీ హక్కుల పత్రం ఎప్పుడు అమల్లోకి వచ్చింది, అది చెప్తున్న వాస్తవాలు ఏంటి, ప్రభుత్వాలు అనుసరిస్తున్న విధి విధానాలు ఏంటి, ఇప్పుడు గిరిజనులు గిరిజనేతలకి దీనివల్ల కలిగే ప్రయోజనం ఏంటి?
అటవీ హక్కుల చట్టం అనేది 2005 డిసెంబర్ 13 నాడున ఈ ముసాయిదాని పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. 2006 జనవరిలో ఇది పార్లమెంట్లో ఆమోదం పొందింది. ఆ రోజు నుంచి చట్ట రూపంలోకి వచ్చింది. ఈ చట్టం ప్రకారము గిరిజనులైతే 2005 డిసెంబర్ 13 నాటికి కాస్తులో ఉంటే చాలు, డిసెంబర్ 12 నాడు పోడు కొట్టినా ఆయనకు హక్కు పత్రం ఇవ్వాలి అనేది చట్టం చెబుతుంది. అట్లాగే గిరిజనేతరులైతే 2005 డిసెంబర్ 13 నాటికి 3 తరాలుగా ఆ భూమిలో కాస్తులో ఉండాలి. అంటే సుమారు 75 ఏళ్ల ముందు నుంచి కాస్తులో ఉంటే వాళ్ళకి హక్కుపత్రం ఇవ్వాలి అనేది ఇది. అంటే అటవీ నివాసుల గుర్తింపు చట్టం అనేది దీనికి అర్థం. అందుకే ఇది ఆదివాసీ చట్టం అని గిరిజనేతర చట్టం అని కాదు, అటవీ ఆధారిత నివాసుల వారి హక్కుల గుర్తింపు చట్టం. దీని ప్రకారం గిరిజనులకైనా గిరిజనేతరులకైనా ఎవరికైనా హక్కు పత్రాలు ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానిది.
ఈ చట్టం ప్రకారం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఇప్పటికే చాలా మందికి హక్కుపత్రాలు కూడా లభించాయి. మళ్ళీ వాళ్ళ కొత్తగా వస్తున్న సమస్య ఏంటి, మీరు చెప్తున్న డిమాండ్ ఏంటి?
2 లక్షల కుటుంబాలు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో దరఖాస్తు చేసుకున్నారు. గ్రామ సభల్లోనే దాదాపు 75% దరఖాస్తుల్ని తిరస్కరించారు. ఆ రోజు ఉన్నటువంటి ఫారెస్ట్ అధికారులు ఎవరైతే దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో, రెవెన్యూ అధికారులు ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో ఆ రోజు ఎక్కువ మంది దగ్గర 2000, 3000 ఎకరానికి డబ్బులు అడిగారు. ఎవరైతే డబ్బులు ఇవ్వలేదో వాళ్ళని అందరినీ కూడా ఇది చేశారు. డబ్బులు ఇచ్చిన వాళ్ళ దరఖాస్తులు మాత్రమే పై కమిటీలకు సిఫారసు చేశారు, మిగతా వాళ్లకు రాలేదు, వాటిని తిరస్కరించారు. దీనిపైన మళ్ళీ ఫారెస్ట్ అధికారులు ఇప్పుడు వాటిని గుంజుకునే ప్రయత్నం, ఫారెస్ట్లో కలుపుకుని మొక్కలు పెంచాలనే దాంతో ముందుకు వస్తూ ఉన్నారు. అందుకే పేదలు ఫారెస్ట్ అధికారుల మధ్య ఘర్షణలు ఇప్పుడు జరుగుతున్నాయి. 2019 తర్వాత కేసీఆర్ ఏవైతే పట్టాలు జారీ చేశారో దీంట్లో ఏకంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్నే నోడల్ ఏజెన్సీగా పెట్టారు. అంటే ఫారెస్ట్ అధికారులు ఏది చెబితే అది జరిగేటట్టు చేశారు. కాబట్టి నోడల్ ఏజెన్సీగా ఉండాల్సినటువంటి గిరిజన సంక్షేమ శాఖకు ఎటువంటి విలువ లేకుండా చేశారు. రెవెన్యూ శాఖకు ఎటువంటి విలువ లేకుండా చేశారు. గ్రామ సభ కమిటీలో గ్రామస్తులను ఎవరినైతే నియమించారో ఈ గ్రామస్తుల తీర్మానానికి కూడా ఎటువంటి విలువ లేకుండా చేసినటువంటిది ఉంది.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఎంతమంది పోడు హక్కు పత్రాల కోసం దరఖాస్తు చేసుకున్నారు? ఇప్పుడు ఎవరికి ఎంతమందికి ఇచ్చారు? ఇచ్చిన వారికైనా సక్రమంగా ఇవ్వలేదా? ఇంకా ఎంతమందికి ఇవ్వాలనుకుంటారు? ఎందుకు ఈ సమస్య ఎందుకు సృష్టిస్తుంది?
కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు పోడు హక్కు పత్రాలు ఇస్తాను, ఏజెన్సీలో మళ్ళీ పోడు సమస్య రాకుండా చేస్తాననే దాంతో హామీ ఇచ్చారు. దాని ప్రకారం దాదాపు 4 లక్షల ఎకరాలు సాగులో ఉంటే ఇంకా అనేక మందికి ఈ పట్టాలు అనేటివి రాలేదు. రాకపోవడంతో ఈ ప్రభుత్వ ఫారెస్ట్ అధికారులు ఎవరైతున్నారో ఈ పట్టాలు రాని భూములన్నింటినీ గుంజుకునే ప్రయత్నం చేస్తున్నది. వాటిల్లో ఆ భూములలో హరితహారం పేరుతోటి మొక్కలు నాటే కార్యక్రమం, కందకాలు తవ్వే కార్యక్రమం ఇట్లాంటివి చేస్తూ ఆ పోడు సాగుదారులని భయభ్రాంతులకు గురి చేయడం, వాళ్ళపైన దాడి చేయడం, ఇది రోజు రోజుకు పెరిగిపోవడానికి ఎక్కువ కారణాలు అనేటివి మనం చూడొచ్చు.
ఐటీడీఏ పీఓ, రెవెన్యూ అధికారి, అట్లాగే అటవీ శాఖ అధికారులు, ఇలా ముగ్గురు అధికారుల సంతకంతో జారీ అయ్యే అటవీ హక్కు పత్రాలు ఇచ్చిన అధికారులు తిరిగి ఆ భూములలోనే మేము మళ్ళీ సాగు చేస్తాము లేదా హరితహారం చేస్తామని ఎలా అంటున్నారు? మీరు ఏ ప్రాతిపదికగా చెప్తున్నారు?
మంచిర్యాల జిల్లా రొయ్యలపల్లి గ్రామంలో ఫారెస్ట్ అధికారి, ఐటీడీఏ పిఓ అధికారి, అట్లాగే జిల్లా కలెక్టర్ పేరుతో ఒక పట్టా జారీ చేశారు. ఇది ఫారెస్ట్ పట్టా. ఈ భూమి సాగు చేయనీయకుండా చేసే పని అనేది చేస్తున్నారు. ఎందుకు అన్నప్పుడు ఏదైతే సర్వే చేయాలనో ఆ సర్వే చేయకుండా ఆదరబాదరగా చేయడంతో ఆ క్లియరెన్స్ ఏదైతే ఆ సరిహద్దు గుర్తించాలనో ఆ గుర్తించకుండా ఇచ్చిన పట్టాల ఫలితంగానే ఇది జరుగుతుంది. ముఖ్యంగా ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫారెస్ట్ అధికారులు విపరీతంగా దాడులు పెరుగుతున్నాయి. ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మండలం లోనే 3-4 గ్రామాల యొక్క ప్రజలు సాగు చేస్తున్న భూములని మధ్యలో నుంచి కందకాలు తవ్వడం, బాది గ్రామంలో కందకాలు తవ్వడం, అట్లాగే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అయితే మంచిర్యాల జిల్లాలో కందకాలు తవ్వడం, అట్లాగే కాగజ్ నగర్ మండలంలో కందకాలు తవ్వడం, ఇట్లా పోడు సాగుదారులు సాగు చేస్తున్న భూముల మధ్యలోంచి కందకాలు తవ్వడం, మొక్కలు నాటే కార్యక్రమం చేయడం, వాళ్ళ నుంచి ఆ భూమిని దూరం చేసే పనులు అనేటివి చేస్తున్నారు. ఈ మధ్యలో అది ఇంకా పెరిగింది. ప్రభుత్వం పైనుంచి ఏవైతే చెప్తున్నదో స్థాయిలో వాటి అమలు లేదు. ముఖ్య ఐటీడీఏ ద్వారా నుంచి గిరి వికాసం కింద బోర్లు వచ్చినాయో వాటిని ఫారెస్ట్ అధికారులు అక్కడ వేయించట్లేదు. తర్వాత ఎక్కడైతే బండల భూములు ఉన్నాయో, అసలు సాగు చేయనీయకుండా ఉన్న భూములు ఏదైతే ఉన్నాయో వాటిని చదును చేయాలి. ఆ చదును చేస్తామన్న భూములకు ట్రాక్టర్ పెడదామంటే ఫారెస్ట్ అధికారులు అడ్డుకొని ఆ ట్రాక్టర్ని సీజ్ చేయడం, ఆ సాగు చేస్తున్న ఆయన పైన కేసులు నమోదు చేయడం అక్రమంగా, ఆయనను ఒక్క దగ్గర అయితే అపహరించుకొని పోయారు. ముఖ్యంగా మంచిర్యాల జిల్లా జన్నారం మండలం తపాల్పూర్ గ్రామం రాజు అనే కొలాం ఆదివాసి, నోరులేని ఆదివాసీ తెగ అయిన రాజుని ఆయన 10 రోజుల పాటు జైల్లో ఉంచిన పరిస్థితి. చాలామంది వాహనాలను సీజ్ చేసి వాళ్ళని భయభ్రాంతులు. రోజుకొక ఒక మంచిర్యాల జిల్లా రొయ్యలపల్లి గ్రామంలో అయితే అరకల్ని కూడా పోలీస్ స్టేషన్ ఫారెస్ట్ ఆఫీసులో చుట్టూ పెట్టేసి వాటిని సీజ్ చేయడం అంటే ఫారెస్ట్ అధికారులు పోడు సాగుదారుల పట్ల ఎట్లా దుర్మార్గమైన వైఖరి ఉందో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలా. ముఖ్యంగా ఫారెస్ట్ అధికారుల తీరు వల్లనే ఇది రోజు రోజుకు పెరగడానికి అవకాశం ఉంది.
ఘర్షణాత్మకంగా మారుతున్న ఈ సమస్యను శాంతి వైపు మళ్లించాలంటే ప్రభుత్వం ఏం చేయాలా? మీరు చూపించే డిమాండ్ ఏంటి?
శాశ్వత పరిష్కారం చూసుకున్నప్పుడు ప్రభుత్వమే చదును చేసి వాటికి నీటి సౌకర్యం కల్పించన్న ఇవ్వాలా, లేదా మా ఎక్కడైతే సాగుదారులు ఉన్నారో వాళ్ళ పిల్లలకు ప్రభుత్వ ఉద్యోగాలను ఇస్తే ఇది పరిష్కారం అవుతాయి. ప్రభుత్వ ఉద్యోగం అంటే వ్యవసాయం చేయాల్సిన పని లేదు, బుక్కెడు బువ్వ కోసమే ఇదంతా పని. కాబట్టి ప్రభుత్వం ఆలోచించాలా, ప్రభుత్వ ఉద్యోగాలన్నీ ఇవ్వాలా లేదా భూములను చదును చేసి అన్ని ఇవ్వాలా. ఇది శాశ్వత పరిష్కారం. ఏదైతే ఇది ఎప్పటి రగిలించే సమస్యగా ఉంటుంది అనే దాని గురించి ఈ సందర్భంగా కోరుతున్నాం.
రాష్ట్రంలో పోడు సమస్య మళ్లీ రగలడానికి ప్రధాన కారణం అటవీ శాఖ అధికార యంత్రాంగం తీసుకుంటున్న చర్యలేనని ఇద్దరి ద్వారా వెల్లడవుతుంది. ఇది శాశ్వతంగా పరిష్కారం కావాలంటే ప్రభుత్వమే సమస్యలున్న చోట ఈ చదును చేసి ప్రతి ఒక్క లబ్ధిదారునికి పట్టా ఇచ్చి జీవనోపాధి కల్పిన చూపాలా, లేనట్లయితే లబ్ధిదారులందరి గురించి ప్రభుత్వ ఉద్యోగమన్నా కల్పించాలనే డిమాండ్ వస్తుంది. కెమెరామెన్ కిరణ్తో మణి, ETV news, Adilabad.